Bengaluru IT నగరంలో వరుసగా మహిళలపై చోటు చేసుకుంటున్న అఘాయిత్యాలు అక్కడి మహిళలను, ముఖ్యంగా ఉద్యోగినులను కలవరపెడుతున్నాయని చెప్పాలి. తాజాగా ఓ బస్ స్టాప్లో ఓ క్యాబ్ కోసం వేచి ఉన్న యువతిపై ఒక అగంతకుడు ముద్దులతో విరుచుకుపడడం తీవ్ర కలకలం రేపింది. క్షణాల వ్యవధిలో జరిగిన ఈ ఘటనకు బాధిత యువతి హతాశయురాలైంది అని చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే నగరానికి చెందిన యువతి ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుంది. ఇటీవల తన స్నేహితుడితో కలిసి ఓ పార్టీకి హాజరైంది. అర్ధరాత్రి వరకు సాగిన విందులో ఇద్దరు మద్యం సేవించారు. తిరిగి 2:45 సమయంలో ఇద్దరు వెనుదిరిగారు. అయితే మద్యం సేవించి ఉండడం వల్ల బైక్ కన్నా క్యాబ్లో వెళ్లడం సేఫ్ అని ఆమె బాయ్ ఫ్రెండ్ చెప్పాడు. దీంతో జేబీ నగర్ బస్ స్టాప్ వద్ద క్యాబ్ కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో తెలియదు కానీ ఓ అగంతకుడు ఆమె వద్దకు రావడం, ముద్దులు పెట్టి పారిపోవడం క్షణాల్లో జరిగిపోయాయి. ఆ సమయంలో యువతి బాయ్ ఫ్రెండ్ సెల్ ఫోన్తో బిజీగా ఉండడంతో అగంతకుడిని అతను గమనించలేదు. దీనిపై యువతి బాయ్ ఫ్రెండ్ సోమవారం నాడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా అతను పలు వివరాలు వెల్లడించాడు. స్నేహితుడు ఇచ్చిన ఓ లేట్ నైట్ పార్టీకి మేము వెళ్ళామని, మద్యం సేవించి ఉండడం వల్ల బైక్పై వెళ్ళవద్దని క్యాబ్లో వెళ్ళాలని నిర్ణయించుకున్నామని, ఓ క్యాబ్ బుక్ చేసి జేబీ నగర్ బస్ స్టాప్ వద్ద పికప్ చేసుకోవాలని చెప్పామని, జేబీ నగర్ బస్ స్టాప్ మా స్నేహితుడికి కూతవేటు దూరంలోనే ఉందని, ఇంతలో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కానీ ఓ బ్లాక్ టీషర్ట్ వేసుకున్న వ్యక్తి యువతి వద్దకు వచ్చి ఆమెకు ముద్దులు పెట్టి పరారయ్యాడు. ఆ సమయంలో నేను మొబైల్ ఫోన్లో లీనమయ్యాను అని, చీకట్లో అతను ఎటువైపు వెళ్ళాడో అర్థం కాలేదు అని బాధిత యువతి బాయ్ ఫ్రెండ్ పేర్కొన్నాడు అని సమాచారం. ఈ సమాచారం మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా Subscribe చేయండి Telugu Mojo Kathalu ఛానల్. నేను అందిస్తున్న సమాచారం విషయంలో మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మా మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. మా మెయిల్ ఐడి telugumojo1@gmail.com.